అందరికి వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను. హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీయచూచుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశం ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతంలోకి వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఎలాగూ జరిగెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సీజన్లోకి వచ్చాం. వచ్చామా? కొంతమంది రాలా. ఎన్నోసార్లు విన్నాం మరియా యోసేపులు త్యాగం చేశారని. అన్నయ్య ఒకటే మోత నెల రోజుల నుంచి త్యాగం చేశారు, త్యాగం చేశారు. అర్థమవుతుందా ఎవరికన్నా త్యాగం అంటే ఏంటో? ఊరికే వింటున్నాం, కూనీ కోట్లు పడతా. ఏం త్యాగం చేశారు? ఏం త్యాగం చేశారంటే ఎవ్వరూ చేయనటువంటి త్యాగం చేశారు. ఒక సంతర్పణ పెట్టవచ్చు మనిషి, లేదా ఓ పది మందికి ఇరవై మందికి ఏదన్నా దుప్పట్లో, పులిహోర పొట్లాలు, లేకపోతే ఏదన్నా బిర్యానీ పొట్లాలు క్రిస్మస్ వస్తే ఏదన్నా పేదవాళ్ళకి చేయొచ్చు. కానీ ఇలాంటి త్యాగం మనుషులు ఎవరు చేయరు. ఎందుకంటే అది జీవితానికి సంబంధించింది. మరియా యోసేపుల గురించి వింటానే వస్తున్నాం. అయితే యేసు ప్రభు కడుపులో ఉన్నప్పుడు జనాభా లెక్కలు జరగటం వల్ల వాళ్ళు బెత్లెహేం అనే ఊరికి వెళ్ళారు. తెలుసుగా ఈ సంగతి అంతా మనకు తెలిసిందే. అక్కడ మరియ తల్లి డెలివరీ అవటం, ఒక పశువుల తొట్టులో యేసయ్యను పండుకోబెట్టడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే రెండు సంవత్సరాలు వాళ్ళు బెత్లెహేంలోనే ఉన్నారు యేసు ప్రభువుని పెట్టుకుని. ఆ రెండు సంవత్సరాల్లో తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి యేసయ్యని దర్శించుకున్నప్పుడు హేరోదు మహారాజు దగ్గరికి వెళ్తారు. హేరోదు దుష్టుడు, వాడు హత్యలంటే ఇష్టం, మనుషులను చంపి ఆనందించేవాడంట. భార్యను చంపాడు, ఆ తమ్ముడు చంపించాడు, ఆస్తి కోసం కడుపును పుట్టిన కొడుకునే చంపినాడు చరిత్రలో ఉంది. అంత దుర్మార్గుడు హేరోదు రాజు. అయితే ఏమైందంటే హేరోదు రాజు పరిపాలిస్తున్నాడు ఇజ్రాయేల్ దేశాన్ని. అప్పుడు దేవుని దూత రాత్రిపూట యోసేపు ప్రత్యక్షమై ఏం చెప్పిందంటే, నువ్వు ఈ శిశువును చంపటానికి హేరోదు ప్లాన్ వేశాడు. ఎందుకంటే జ్ఞానులు తనను అపహసించారని వాడు కుట్రతో పగతో ఊగిపోతున్నాడు కాబట్టి ఈ శిశువుని తల్లిని తీసుకుని ఐగుప్తు దేశానికి పారిపోమని చెప్పాడు. అప్పుడు యోసేపు ఏం చేశాడు? ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటమే కష్టం, మళ్ళీ అక్కడి నుంచి ఐగుప్తుకు పారిపోమంటున్నాడు దేవుడు. మళ్ళీ ఆ శిశువుని తల్లిని అక్క తీసుకుని ఏం చేశాడంటే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నారు కొంతకాలం. ఎన్ని సంవత్సరాలు ఉన్నది బైబిల్లో రాయబడలేదు. కానీ మళ్ళీ ఏం చేస్తున్నాడు దేవుడు? మళ్ళీ ప్రత్యక్షమై ఆ రాత్రి ఆ శిశువుని తల్లిని తీసుకునయ్యా ఇజ్రాయేల్ దేశానికి వచ్చాయి. అర్థమవుతుందా? ఆ శిశువుని తల్లిని తీసుకుని ఇజ్రాయేల్ దేశానికి వెళ్ళిపో, ఎందుకంటే ఈ శిశువును చంపాలని చూసేవారు చచ్చిపోయారు. అంటే హేరోదు మహారాజు చచ్చిపోయాడు, ఆయన చనిపోయాడు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు దేవుని దూత. సరే అని చెప్పి యోసేపు మరి తల్లిని యేసయ్యని తీసుకుని మళ్ళీ తన స్వదేశానికి, సొంత దేశ, ఇటు చూడమ్మా, ఇటు చూడు, తన పుట్టిన ఊరు అంటే స్వదేశానికి రావటం ఎంత ఇష్టం ఎవరికైనా, ఎన్నో సంవత్సరాలు అవుతుంది. కానీ యేసు ప్రభువుని తీసుకుని దేవుడు ఏం చెప్తే అదే చేస్తా, ఏం చెప్తే అదే చేస్తా ఆయన గడుపుతున్నాడు. ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమై మళ్ళీ నువ్వు ఇశ్రాయేలు దేశానికి వెళ్ళని చెప్పగానే ఎగిరి గంతేశాడు యోసేపు. సంతోషంగా వెళ్తాను, నా వాళ్ళందరినీ చూసుకుంటానని చెప్పి వస్తున్నాడు. వచ్చేటప్పటికి మళ్ళీ ఏమైందంటే ఆ ఇస్రాయేల్ దేశంలో అడుగు పెట్టబోతుండగా, అంటే ఊర్లోకి ఇంకా రాలా, మళ్ళీ దేవుని దూత స్వప్నమందు అతనికి మళ్ళీ మాట్లాడుతుంది. ఏమనంటే ఆ దుర్మార్గుడైన హేరోదు కొడుకు, వాడి పేరు ఏంటంటే అర్కెలాయు. ఈ అర్కెలాయు అనేవాడు ఇస్రాయేల్ దేశాన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి ఇక్కడ వద్దులే, పక్క ఊరికి వెళ్ళిపో. చూసారండి, మనమైతే అంటామా? అందుకు చెప్తున్నా నేను ఈ కథ అంతా మీరు అందరూ సీనియర్లు పండిపోయారు, కాదంటలేదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఎన్నిసార్లు ఇటు వెళ్తుంటే అటు, మొదట దేవుడు ఇటు వెళ్ళమని, మళ్ళీ అక్కడి నుంచి అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని యోసేపుతో ఎన్నిసార్లు దేవుడు మాట్లాడిన ఏ రోజున ఇసుక్కోల, ఏ రోజున ఇసుక్కోల. ఇజ్రాయేల్ దేశంలో అడుగు పెట్టబోయాడు అంతే. కానీ మళ్ళీ దేవుని దూత ఏం చెప్పాడంటే ఇక్కడ వద్దు, ఆ దుష్టుడు కుమారుడిది పరిపాలిస్తున్నాడు కాబట్టి పక్క ఊరికి వెళ్ళు అని చెప్పాడు. అందుకని నజరేత్ అనే ఊరికి యేసు ప్రభువుని తీసుకెళ్ళి అక్కడ కాపురం ఉన్నారు. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు ఎప్పుడో చెప్పారు కాబట్టి ఎలాగో జరిగింది. దేవుని మాట ఒక్కటి కూడా యోసేపు పాటించకుండా వదిలిపెట్టలేదు. ఏం త్యాగం చేశావు? ఆ మరీని వేసుకొని ఊర్లో అమ్మడి తిరుగుతుంటే వీళ్ళిద్దరే సీక్రెట్గా ఉంటారా? ప్రజల్లో పడి వెళ్ళాలండి, రహదారుల్లో పడి నడిచి వెళ్ళాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా సిగ్గుపడలే యోసేపు. త్యాగం గురించి చెప్పాడు అన్నయ్య, నాకు ఈ మాట గుర్తొచ్చింది. ఏం త్యాగం చేశావు? సంవత్సరానికి ఓ పండగంటే ఏడుపు వచ్చేస్తుంది మనకి, ఏడుపు వచ్చేస్తుంది.
దేవుడు కరోనా టైంలో మన సంఘాన్ని అలాగే కాపాడాడు. అది చాలండి మనిషికి, అది చాలు. పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. యవనస్తులు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, కనీసం ప్రభువా మా సంఘాన్ని కాపాడయ్యా అని అన్నయ్య నేను ఎంత ప్రార్థన చేసాము. దేవుని దగ్గరికి వెళ్తుందో లేదో కూడా తెలియదు ప్రార్థన, కానీ దేవుని దగ్గరికి వెళ్ళింది కాబట్టి ఆయన దయచూపి బ్రతికించాడు. సంవత్సరానికండి ఐదు వేలు వేస్తున్నాడు రవన్నయ్య. రవన్నయ్యకి ఎవరూ ఇవ్వద్దు, మాకు లేకపోతే దేవుణ్ణి అడుగుతాం, ఆయన వైపు చూస్తాం. మొదటి నుంచి మేము నేర్చుకున్నది అదే. నువ్వేం త్యాగం చేసావు? యోసేపు ఎక్కడ దేవుణ్ణి ఇసుక్కోవాలా? ఏంటయ్యా నీ ప్రత్యక్షం అవటాలేంటి? పోనీలే ఇస్రాయేల్ దేశం వెళ్ళమన్నావు, నా వాళ్ళందరినీ చూసుకోవచ్చు అని ఆశపడింది. రెండు మూడు సంవత్సరాలు నేను ఈ మరియతోను ఏసైతోను వీళ్ళని చూసుకుంటాం, ఒక పాకి కొడుకులాగా ఒక పాలేరులాగా వీళ్ళకి చేసి పెట్టానే, మళ్ళీ ఇప్పుడేంటి పక్క ఊరు వెళ్ళమంటావు అని ఇసుక్కోలేదండి. దేవుడు చెప్పాడు కాబట్టి నేను చేస్తాను. చేయగలుగుతావా? నిలబడతావా? ఆశ ఉందా? దేవుడు అంటే ఆశ ఉంటే ఏం చేస్తావంటే ఆయన కోసం ఎంతైనా త్యాగం చేస్తావు, ఎంతైనా లెక్కలేసుకో. పండగ చేయనంటేనే ఊపాడు దేవుడు, పూర్తిగా చేయకపోతే ఏమవుతుంది? అది మీ ఇష్టం. దేవుడు సంవత్సరం అంతా కాపాడి ఎన్ని మరణాలు, అన్నయ్య చెప్పినట్టు ఇందాక కూర్చొని ఆలోచిస్తుంటే ఎన్ని మరణాలు తప్పినాయి మనోళ్ళలోనే, బయట వాళ్ళ గురించి కాదు, మనోళ్ళలోనే. అయిపోయింది అనుకున్న టైంలో దేవుడు కృప చూపలేదా? యెషయా బాబు పామును తొక్కొచ్చాడు. అది వచ్చి ఎక్కడుంది? ఇంటి బయట కూర్చొని ఉంది. వాళ్ళదే సాక్ష్యం అడగండి, మనలోనే ఉన్నాడుగా, అబద్ధం చెప్పాల్సిన పని లేదు. నేను అన్నాను, అయ్యా ప్రార్థన నూనె డబ్బా చేత్తో పట్టుకో, నేను ప్రార్థన చేస్తాను. ఫోన్లో అరగంట సేపు కన్నీటితో, ప్రభువా నా బిడ్డలైతే నేను అలాగా విడిచిపెట్టి ఉండలేను, వాళ్ళందరూ నా బిడ్డలే, నా కడుపును పుట్టపోయినా నా బిడ్డలతో సమానం అయ్యా, ఆ పాముని హాని చేయనివ్వద్దు అని చెప్పి ప్రార్థన చేసి, అయ్యా అది ఇంటి చుట్టూరు గీతకి ఆ నూనెతో అని చెప్పా. అట్లాగే చేశాడు. ఆ గీత దాటి లోపలికి రానివ్వలేదండి దేవుడు. ఒక సామాన్యమైన యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించే సూర్యచంద్రులు ఆపిన దేవుడు. ఆ ప్రార్థన కాపుదల లేకపోతే సంవత్సరం అంతా మళ్ళీ ఉంటావా? ఎంతమంది పోయిన సంవత్సరం ఉండేవాళ్ళు ఈ సంవత్సరం క్రిస్మస్లో లేరండి. మా కళ్ళ ముందు ఎన్ని జరిగినాయో మనకు తెలుసు. మన తండ్రి తాతారావు గారు అల్లాడుతున్నాడు. పిల్లలు మొన్న హాస్పిటల్ కాడికి వెళ్తే చేతులు గుచ్చుకుని కాళ్ళు గుచ్చుకుని ఏడుస్తున్నాడు అంట. అయ్యా అన్నం తిని మూడు రోజులు అవుతుంది కాబట్టి. ఏమనుకుంటున్నావు? దేవుడు చిన్న ముళ్ళు పెడితే చాలు, నువ్వేమీ త్యాగం చేయవు. ఒకసారి యేసు ప్రభు ఏం చేశాడంటే ఒక అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆయనకి బాగా ఆకలేస్తుందంట. వెళ్ళి ఆ చెట్టుని ఎదుగుతున్నాడు, కాయలు ఏమన్నా ఉండయేమో ఎదుగుతుంటే ఒక్క పండు కూడా లేదు. ఈయన కోపం వచ్చింది. వచ్చేమన్నాడంటే, ఇక నుంచి నువ్వెన్నటికీ కాపు కాయకుందువు గాక అని శపించేశాడు.
అంతే. ఆ చెట్టు కళ్ళ ముందు అప్పుడప్పుడే కొన్ని నిమిషాల్లో ఎండిపోయింది అది. శిష్యులు చూసి, అయ్యా ఏంటి ఈ ఆశ్చర్యం ఏంటి, ఏంటయ్యా ఈ చెట్టు ఇంత పచ్చగా ఆకులతో వెలరేగుతుంది, అలాంటిది కొన్ని ఒక క్షణంలో మాడిపోయింది ఏంటి అని చెప్పి శిష్యులకు భయం వచ్చేసింది. యేసుప్రభు అన్నాడు, ఆ మాటను బట్టి అది ఎన్నడూ చిగురించలేదు అంత జీవితంలో, చచ్చిపోయింది అంతే. ఈ రోజు నువ్వు దేవుని పనిలో నమ్మకంగా లేకపోతే ఇక ఎన్నటికీ నా జన్మదిన వేడుకల్లో నువ్వు పాల్గొనకుందువుగాక అని అంటే నాకు అదే భయం, నన్ను అంటాడేమో దేవుడు అని. ఆయన దయ వల్ల అందరితో ఎంత ఘనతండి, ఎంత ఘనత, ఎంత ఆనందం. దేవుణ్ణి బట్టి ఆనందిస్తే బలం వచ్చేస్తుంది మనిషికి, రోగాలన్నీ పోతాయి. ఆ పండగ రోజున పెత్తనాలు చేసుకుంటా, గొంతులు వేసుకుంటా సంతోషంగా మా దేవుడు పుట్టాడండి మా కోసమని పది మందిని పిలిచి నువ్వు భోజనం పెడుతుంటే ఎంత ఘనతో తెలుసా. అన్న ఇరవై తొమ్మిదో తారీఖున జయపురంలో వాక్యం చూడటానికి వెళ్ళాడు. విక్కీ అంటున్నాడు నిన్న, అమ్మ మన సంఘం గురించి అక్కడ గొప్పగా చెప్పుకుంటున్నారు అన్నాడు. ఏం చెప్పుకుంటున్నారు అంటే అక్కడ పాస్టర్ గారు నిలబడి చెప్తున్నాడంట, మన దివిసీమలోనండి మన ఈ మండలంలో సెమీ క్రిస్మస్ ఎవరైనా ఘనంగా చేయగలరా అని అంటే రవి గారి సంఘమేనండి. ఎంతమంది వెళ్ళినా భోజనాలు పెట్టారండి. ఆయన అక్కడ పాస్టర్ గారు చెప్తున్నాడు అంటే వచ్చిన పెద్ద పెద్ద పాస్టర్లకి ఇట్లా చెప్పుకుంటున్నారమ్మా అంటే ఎంత సంతోషం వేసిందో. కానీ మనకు మాత్రం ప్రతి సంవత్సరం ఇంకో రూపాయి పెంచి దేవుడికి ఇవ్వాలి, ప్రతి సంవత్సరం ఇంకో గంట ఎక్కువ ప్రార్థన చేయాలి, ప్రతి సంవత్సరం మార్పు రావాలి నీలో. అంతేగాని వెనక్కి లాగి ఈ సంవత్సరం అంటే ఏం చేయలేములే అనుకోమాక, అది నీ ఇష్టం, బలవంతం ఏమీ లేదండి. దేవుని దృష్టిలో ఆయన దయ కావాలనుకుంటే ఏదైనా చేయగలను. నేను చిన్న మాట చెప్పి ముగించేస్తాను. ఒక పేద కుటుంబంలో ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఆ బిడ్డని హాస్టల్లో పెట్టి చదివించుకుంటున్నారు. టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, పిల్లోడు డిగ్రీకి వచ్చాడు. ఒక రోజున ఫోన్ చేశాడు, ఒళ్ళు కూడా తక్కువే, పేద స్థితి, ఏమీ లేదు, ఇంట్లో లేక వాళ్ళు హాస్టల్లో పెట్టారు. కానీ చిన్నప్పటి నుంచి తల్లి ఏదో వచ్చి రాని ప్రార్థన ఆ కొడుకు నేర్పేది. హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఆ పిల్లోడు ఏం చేశాడంటే దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు, మారు మనసు పొందాడు, పాపాలన్నీ ఒప్పుకొని చెడు స్నేహాలకు కానీ సినిమాలకు కానీ వెళ్ళేవాడు కాదంట. డిగ్రీ చదువుతున్నాడు, ఇంటికి వస్తున్నానమ్మా అని ఫోన్ చేశాడు. కొడుకు వస్తున్నాడు అని చెప్పి ఈ రాత్రి బాబు మరి వాళ్ళ తండ్రి ఎక్కడ తెచ్చాడో ఏమో, మంచిగా చేపల కూర అంటే ఇష్టం ఆ పిల్లోడికి. ఆ చేపల కూర వండి పెట్టింది తల్లి. అయితే ఈ పిల్లోడు సంతోషంగా హాస్టల్లో ఆ రోజుల్లో పురుగుల బియ్యం, ఇప్పుడు ఇంకా పర్వాలేదు కానీ ఆ రోజుల్లో పురుగులతో ఆ అన్నం తినలేక నోరు సైసెక్కిపోయి రోజుకు ఒక పూట భోజనం చేసేవాడు అంటే ఇష్టం లేక అది ఆకలి అయ్యేదో కొంచెం ఆకలి తీర్చుకోవటం కోసం. అలాంటి కొడుకు ఇంటికి వస్తున్నాడు, అమ్మ ఏమన్నా వండించు, ఇంటి దగ్గర భోజనం చేసి సంవత్సరం అవుతుందమ్మా అని చెబితే తల్లి చేపల కూర వండింది.
చక్కగా స్నానం చేసి వచ్చి ఆ పళ్ళెం ముందు కూర్చున్నాడు. కూర్చుంటే కలిపి ముద్ద నోట్లో పెట్టుకోబోయాడు. ఈలోపు ఒక స్వరం వినపడుతుందంట, ఆ భోజనం నువ్వు తినొద్దు, ఆ కూర నువ్వు తినొద్దు. టక్కన ఆపేశాడు. ఆ ముద్ద కంచంలో పడేసాడు. పడేసి తల్లిని పిలిచాడు, అమ్మ ఈ చేపలు ఎక్కడే అని అడిగాడు. తల్లి చెప్పింది, అయ్యా మీ నాన్న తెచ్చాడు రా, నువ్వు వస్తున్నానని చెప్పావుగా, నువ్వు వస్తున్నావని నాన్న తెచ్చాడు రా, నాన్న తెచ్చాడు అని. కాదు అసలు ఎక్కడ తెచ్చాడు అని అడుగుతున్నాడు. ఒరే ఇవన్నీ నీకెందుకురా, నువ్వు వస్తున్నావని తెచ్చాడు రా, తినయ్యా తినయ్యా అంటుంది. తల్లి బతిమలాడుతుంది. కానీ ఈ కొడుకు మాత్రం అసలు నాన్న ఎక్కడ తెచ్చాడో చెప్పు. ఆయన కూర్చున్నాడు. ఆ తల్లి కొడుకు దగ్గర అబద్ధం చెప్పలేక ఏం చెప్పిందంటే నిజం చెప్పేసింది. ఏమనంటే, అయ్యా నువ్వు వస్తున్నావని రాత్రి ఎవరియో మామూలు ఉంటే అవి దులుపుకొచ్చాడు రా దొంగతనంగా, కొడుకు వస్తున్నాడని కనీసం ఒక కేజీ చేపలు కొని వండి పెట్టే స్తోమత మా దగ్గర లేదు, అందుకని నీకోసం తెచ్చాడు రా నాన్న, తినయ్యా ఏం కాదులే, తిన్న తర్వాత ప్రార్థన చేసుకో, నన్ను క్షమించయ్యా అని అడుగు అని చెప్పి తల్లి అంటుంది. కానీ ఈ కొడుకు కంచం తోసేసి, అమ్మ పచ్చడి ఏమైనా ఉంటే అని అడిగాడు. పచ్చడి కూడా లేదురా, ఆ కూరలో వేసే కారం కొంచెం ఉందంట, అదే దాంట్లోనే తింటానంటే రెండు ముద్దలు ఆ కారం ఉప్పు కలుపుకుని తిని లేచి వెళ్ళిపోయాడు పిల్లోడు. చూసారండి ఎలాంటి త్యాగం, ఎలాంటి త్యాగం. చిన్న దానికాడ అంత నమ్మకంగా ఉండాలంటే మరి మన విషయానికి వస్తే మనమేం ఆలో మనం ఏం చేస్తాం ఈ రోజు దేవుడికి? ఏ రోజునన్నా దేనిలోనన్నా కరెక్ట్గా ఉన్నావు నువ్వు? భోజనం దగ్గర ఏమైంది భోజనం? మనమైతే ఆగుతామా? చేపల కూర తల్లే వండిందిగా తినమంటుంది, ఏమైంది తిన్న తర్వాత? అయ్యా నన్ను క్షమించయ్యా, అవి దొంగ చేపలు అంట నాకు తెలవలేదయ్యా అనొచ్చు తెలివిగా. కానీ కాదు, దేవునికి నమ్మ చచ్చిపోయే వరకు. అది యవనస్తుడండి, యవనస్తులు ఉన్నారు ఈ రోజుల్లో అట్ట. అందరూ తన తోటి ఫ్రెండ్స్ అందరూ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తుంటే డబ్బులు లేక అట్లాగే కూర్చొని ఉండేవాడు అంట హాస్టల్లో. ఆశపడి ఇంటికి వచ్చాడు, తల్లి ఏమన్నా వండి పెడుతుందని తల్లి చేతితో తినాలని. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆ చేపల కూర నువ్వు ముట్టుకోవద్దు, అది నువ్వు తినొద్దు అని. ఎలాంటి భక్తి అండి మన భక్తికి ఆ భక్తికి తేడా పోల్చుకోండి. ఈ రోజు నుంచి పోల్చుకుని చూడండి, ఏ విషయంలో నమ్మకంగా ఉన్నావో, ఏ విషయంలో త్యాగం చేసావో, ఏ విషయంలో చెప్పుకుంటే ఎంతో ఉంది. కానీ మన పాస్టర్ గారు మనకు నచ్చడు, మన సంఘం మనకు నచ్చదు, ఏదో అక్కడెక్కడ డొక్కులైతే. మొదట్లో తాసుపాములు ఇంట్లో ఆడేయి మాకు. ఆ రోజుల్లో రేకు కొని అన్నయ్య రేకు ఐరన్ రేకు తెస్తానంటున్నాడు మందిరానికి. అక్కడ చూస్తే మామూలు రేకే లేదు, బెల్లులు ఊడి కింద పడిపోతున్నాయి, మీద పడుతున్నాయి, పిల్లల మీద వేసి నీళ్ళు పెట్టేదాన్ని వర్షం వస్తే. అలాంటి పరిస్థితుల్లో రేకు తెస్తానంటే నేనేమనలేక ఏడుపు వచ్చేసింది. చాటుకు వెళ్ళిపోయి ఏడుస్తున్నా, ఏం పిచ్చి పట్టింది, కనీసం ఇంటికి రేకన్నా అయిపోయినా మందిరానికి ఐరన్ రేకు వేస్తాడా?
దేవుడి పని అంటే ఆశే, కానీ ఇంట్లో పరిస్థితులు సరిలేవు, భోజనానికి కూడా గడవట్లే. ఎవరిని అడుగుతాం? ఎవరినన్నా అడిగితే సేవ చేసి అడుగు తింటున్నారంటారు, తేలిగ్గా మాట్లాడతారు. అని ఎంత ఏడ్చేదాన్నో. ఇక దేవుడు నాకు ఒక బలమైన విశ్వాసం నేర్పించాడు. ముందు దేవుడు పని చేయి, తర్వాత ఆయన నీ పని చేస్తాడు. ఈరోజు వర్షం వస్తుంటే ఆ ఇంట్లో కూర్చుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ప్రభువా, ఆ రోజున త్యాగం చేయబట్టి, ఆ రోజున మేమిద్దరం గొడవ పడితే విడిపోయేవాళ్ళం అంతే. నువ్వు మందిరం ఎట్టా కడతావు, ఇల్లు కట్టకుండా నేను చూస్తానంటే ఏముంది, ఇద్దరి మధ్య మాట పెరిగిపోతుంది. దేవుడు అన్నవలా విశ్వాసం నేర్పాడు. నేను ప్రార్థన చేస్తుంటే రెండు వేల పదహారో సంవత్సరంలో దేవుడు నాకు ఒక ఇల్లు చూపించాడు. సేమ్ మా ఇల్లే, ఇదిగే ఈ ఇల్లు నీకు ఇస్తున్నానని చెప్పాడు. తెల్లవారుజాము మూడు గంటలకి నేను అప్పుడే బయలుదేరాను, ఆ డేట్ రాసుకున్నా అంతే. ఆయన వైపే చూసి చేయని మందిరం పని మొత్తం అప్పులు కాడు, అప్పులు చేసైనా మందిరం కట్టనే దేవుడు నాకు ఇల్లు ఇస్తానని చెప్పాడు. ఆయన నమ్మే దేవుడు ఇవ్వలేదా? ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. నువ్వు నిలబడాలి. ఒక వెయ్యి రూపాయలు కాడు బేరాలు ఆడబాక. మన దేవుడు పేదోడు కాదు, నీ కోసం నా కోసం దరిద్రుడయ్యాడు అంతే. భూమి అయిందే, ఆకాశం అయిందే, సమస్తము ఆయనవే. వెండి బంగారాలు అన్నీ దేవునియే. నువ్వేమిచ్చి ఆయన మహింపరుస్తావు? ఎంత చేస్తే ఆయన రుణం తీరుతుంది? ఎంత చేస్తే? పరలోకపు తండ్రి ప్రియమైన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆయన ఏం చేశారంటే సొగసైనను సురూపమైనను లేకుండా చిత కొట్టేశారు లోకం అంతా. పసికందుగా పంపించాడు. దేవుడు తనంతట తానే పెద్ద దేవుడిగా భూలోకం వస్తే జడుసుకు సస్తామని బాలుడుగా తల్లి అయిన మరీ గర్భంలో ప్రవేశింపజేసి చక్కగా మనం ఆడించుకునే విధంగా ఏసై పుట్టాడండి, ఏసై పుట్టాడండి. ఆయన అందరికీ ముద్దొచ్చే విధంగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే నిన్ను జడిపించే దేవుడు కాదు, నిన్ను నాశనం చేసే దేవుడు కాదు, నిన్ను బ్రతకమని కోరుకునేది ఏసై ఒక్కడే. ఆయన విషయంలో మరి త్యాగం చేస్తావో వెనక్కి వెళ్ళిపోతావో నువ్వే తెలుసుకో. దేవుడి మాటలు దీవించును. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకో.